M news కి స్వాగతం. పిఠాపురం శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో స్వామివారి కల్యాణం వైభవంగా జరిగింది. ఆలయంలో జరుగుతున్న ధనుర్మాసోత్సవాలు భాగంగా అమ్మవార్లకు మాస కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. యాజ్ఞిక బ్రహ్మ సుదర్శనం మాధవ మణికంఠాచార్యులు, ఆలయ అర్చకులు విజయనార్దనాచార్యులు పర్యవేక్షణలో ఆలయ కార్యనిర్వహణాధికారి నున్న శ్రీరాముల దంపతుల ఆధ్వర్యంలో మాస కళ్యాణం జరిపించారు. విశ్వక్షేణ పూజ, పుణ్యవాహనచనం, మండపారాధన, లగ్నాష్టకం, చూర్ణికం తదితరమైనవి జరిపారు. వేద మంత్రాలతో వేద క్రతువులు నిర్వహించి మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్య ధారణ గావించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ సిబ్బంది సత్యనారాయణ, చిన్న మాస కళ్యాణ మహోత్సవ భక్త బృందం సభ్యులు పాల్గొన్నారు.
ఏ గురుగారు చెప్పండి.
మన పిఠాపురం పట్టణంలో స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో వార్షిక ధనుర్మాస మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతున్నాయి. అయితే ఈ వేడుకను పురస్కరించుకుని ఈరోజు స్వామివారికి మాస కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరిగింది.
సిటీ సిటీ.
ఈ మళ్ళీ ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం స్థానిక మన కార్యనిర్వహణాధికారి గారు శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయ ఈవో గారు నూనె శ్రీరాములు గారి దంపతుల సహకారం, అలాగే భక్తుల సహకారంతో ఈరోజు స్థానిక శ్రీ వేణుగోపాల స్వామి వారి మాస కళ్యాణ మహోత్సవ భక్త బృందం, అలాగే పైన రమాభాస్కరరావు గారి దంపతులు అందరి సహాయ సహకారాలతో ఈరోజు వేణుగోపాల స్వామి కళ్యాణం నిర్వహించుకోవడం జరిగింది. స్వామివారికి ముందుగా విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, మండపారాధన తదితర వేద మంత్రాలతో స్వామివారికి వేద క్రతువులు నిర్వహించి మాంగళ్యధారణ కార్యక్రమం, మాంగళ్య మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్యధారణ కార్యక్రమం అత్యంత వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ప్రతి నెల కూడా ఈ మాస కళ్యాణ మహోత్సవ కార్యక్రమం బహుళ ఏకాదశి నాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. వివాహం కాని యువత యువకులు, సంతాన ప్రాప్తి వరకు దంపతులు అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాం. అయితే ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మా దేవాదాయ ధర్మాదాయ శాఖ దేవస్థానం ఆధీనంలో వారి ఆధ్వర్యంలోనూ, అలాగే స్థానిక విద్యాగణపతి భక్త బృందం, మాస కళ్యాణ మహోత్సవ భక్త బృందం, స్థానిక భక్త బృందం అందరితోటి ప్రతి నెల కూడా ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి ఆలయ అభివృద్ధికి అందరూ కూడా సహకరించి స్వామివారి ఆలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుచున్నాం.
మరిన్ని తాజా వార్తలు విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.